ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hyderabad లో అలర్ట్. సాయంత్రం నాలుగు గంటలకు వార్ సైరన్ మోగింది. దాదాపు యాభై సంవత్సరాల తర్వాత ఈ వార్ సైరన్ అయితే మోగింది. రెండు నిమిషాల పాటు ఈ సైరన్ మోగడం జరిగింది. సో యుద్ధ వాతావరణ నేపథ్యంలో యావత్ దేశమంతా కూడా రెండు వందల నలభై నాలుగు జిల్లాల్లో ఈ మాక్ డ్రిల్స్ అయితే నిర్వహిస్తూ ఉన్నారు అధికారులు. రెండు వందల నలభై నాలుగు జిల్లాల్లోని రెండు వందల యాభై తొమ్మిది ప్రాంతాల్లో కూడా ఈ మాక్ డ్రిల్స్ నిర్వహిస్తూ ఉన్నారు. సో ఈ మాక్ డ్రిల్స్ ఎలా జరుగుతాయి, ఈ మాక్ డ్రిల్స్ లో ఏ విధమైన అవగాహన కల్పిస్తారు అనే దానిపై అయితే క్యూరియస్ గా ఉన్నారు పీపుల్. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనకి మాక్ డ్రిల్ జరిగే ప్లేస్ నుంచి ప్రేమ్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. మరి ఈ మాక్ డ్రిల్ ఏ విధంగా జరుగుతుంది, అక్కడ ఎలాంటి చర్యలు చేపడుతున్నారు అని ఫుల్ డీటెయిల్స్ మనకు అందిస్తారు. సో ప్రేమ్, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఎలాంటి వాటిపైన అవగాహన కల్పిస్తారు? ఫస్ట్ సైరన్ రెండు నిమిషాల పాటు మోగుతుంది అన్నట్లుగా తెలుస్తోంది, అసలు డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
రైట్ సిరి, ఇప్పుడే చూసాం మనము ఈ మాక్ డ్రిల్ కి సంబంధించి ఇప్పుడే పోలీసులు ఇక్కడైతే బాంబులు పెట్టారు. దీని తర్వాత ఇప్పుడు ఆ సైరన్ కూడా వినిపిస్తుంది. ఆ సైరన్ కి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తం కావాలి. అంటే దీనికి సంబంధించి పోలీసులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా, దీనికి సంబంధించి పోలీసులు చూడొచ్చు. మనం ఇక్కడ మొత్తం కూడా మనకు చూపిస్తున్నారు, మనం లైవ్ లో చూపించవచ్చు. ఆ ఏదైతే ఫైర్ ఫైర్ కి సంబంధించిన వాహనాలు కావచ్చు, అదేవిధంగా ఆ పోలీస్ కి సంబంధించిన వాహనాలు కావచ్చు, సైరన్ కూడా ఇప్పుడు మోగుతుంది. సైరన్ కూడా మోగినప్పుడు వాళ్ళంతా కూడా అలర్ట్ అయితే ప్రజల్లో పెద్ద ఎత్తున చూడొచ్చు మనం ఎంత వేగంగా, అంటే యుద్ధం జరిగినప్పుడు ఎంత వేగంగా కదులుతాయి మన వాహనాలు, ఎంత వేగంగా స్పందిస్తారు, ఎంత వేగంగా మన సైనికులు పనిచేస్తారు అనేది మనం ప్రత్యేకంగా ఇక్కడ చూడొచ్చు. అంటే దేశంలో ఎప్పుడు ఎక్కడ కూడా ఎలాంటి అలజడి రేకెత్తించినప్పటికీ కూడా ఎవరు ఇబ్బంది పడద్దు, ఎవరు ఆ మొత్తం ఆ గందరగోళమైన పరిస్థితి కాకుండా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్న పరిస్థితి అయితే చూడొచ్చు. మనం చూడొచ్చు, బాంబులు పేలినప్పుడు వెను వెంటనే ఫైర్ ఫైర్ సేఫ్టీ సిబ్బంది ఏం చేస్తున్నారు, అదేవిధంగా ఫైర్ వెహికల్స్ స్థానికంగా ఉన్న ప్రజల్ని అపార్ట్మెంట్స్ ఎలాగా వాళ్ళు చూడొచ్చు. మనం మొత్తం కూడా విజువల్స్ లో చూడొచ్చు ఎంత హడావుడిగా ఇక్కడ మొత్తం ఇదంతా చేస్తున్నారు. అక్కడ చూడండి, అక్కడ ఫైర్ యాక్సిడెంట్, అక్కడ బైక్ చూపి పైకి అక్కడ చూడండి, అక్కడ ఒక బాంబు కనుక పేలితే అక్కడ వెను వెంటనే ఎలా స్పందించాలి, ఆ వెంటనే లైట్స్ ఎందుకు ఆర్పాలి అనే మొత్తం కూడా ఇవన్నీ కూడా విషయాలు ఇక్కడ ప్రజలకి అందజేయడం, ప్రజలకి చెప్పడం, ప్రజల్ని ఆ జాగృతం చేయడం, ప్రజల్ని జాగ్రత్త పరచడం, ఆ ఇదంతా కూడా ఇక్కడ ఈ ప్రక్రియ అంతా జరుగుతుంది. అంటే నిజంగా Hyderabad ఏ కాదు, ఈ దేశంలో ఎక్కడైనా యుద్ధాలు జరిగినప్పుడు ఈ ఈ యొక్క ప్రక్రియ కొనసాగుతుంది. వారందరూ ప్రజలంతా ధైర్యంగా ఉండాలి, ప్రజలు ఎలాంటి భయభీతికి గురి కాకుండా ఉండేందుకే పోలీసులు ఇక్కడ డిఫెన్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఈ పెద్ద ఎత్తున ఈ మాక్ డ్రిల్ కార్యక్రమాన్ని చేస్తున్నారు. అంటే ఈ అపార్ట్మెంట్ ఒకటి చూస్ చేసుకొని ఇక్కడ మొత్తం కూడా ఈ వ్యవహారం అంతా ఎలా జరుగుతుంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అనేది ప్రజలకి పూసగుచ్చినట్లు చూపిస్తున్నారు. మరోవైపు ప్రజలు ఎలాంటి జాగ్రత్త, ఒకవేళ రాత్రి సమయాల్లో రాత్రిళ్ళు ఎందుకు లైట్స్ వేసుకోవద్దు అంటే ఏదైతే వైమానిక దాడులు జరిగే అవకాశం ఉన్నప్పుడు మొత్తం కూడా ఆ బాంబులు వేసే అవకాశం లేకుండా మనం లైట్స్ ఆఫ్ చేయాలని చెప్పి ఆ సూచనలు చేయడం ఇలాంటివి మనం చూస్తున్నాం. చూడొచ్చు, ప్రతి ఒక్కరు ఆ సిబ్బంది మొత్తం కూడా పరుగులు, ఉరుకులు పరుగులు. ఇక్కడ మొత్తం ఒకరు కాదు, దాదాపు ఎన్సీసీ విభాగం సంబంధించిన విద్యార్థులు, స్థానిక ప్రజలను కూడా ఇక్కడ మమేకం చేసి ఆ వారు మొత్తం కూడా ఆ ఈ మొత్తం ప్రక్రియను మనం చూపిస్తున్నాం. కంప్లీట్ గా మనం ఇక్కడ పోలీసుల యొక్క పర్యవేక్షణ చేస్తున్నారు. మనం ఎప్పటికప్పుడు అంటే మాక్ డ్రిల్ అంటే ఎలా ఉంటుందో అనే ఆసక్తి కూడా ప్రజల్లో చాలా నెలకొంది. ఆ మాక్ డ్రిల్ అంటే ఏం చేస్తారు అసలు, యుద్ధం సమయంలో పోలీసులు ఎలా వ్యవహరిస్తారు, లేదంటే వైద్య సిబ్బంది ఎలా వ్యవహరిస్తారు, అదేవిధంగా ఆ స్థానికంగా ఉన్న ఉద్యోగులు, ఎన్సీసీ క్యాండిడేట్స్ వీళ్ళంతా ఎలా స్పందిస్తారు అనేది చూసేందుకు స్థానిక ప్రజలు మనం చూడొచ్చు. విజువల్స్ లో ప్రతి అపార్ట్మెంట్ లో మొత్తం కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ఇంకొక అపార్ట్మెంట్ లో ఇంకొక ప్రక్రియ కూడా జరుగుతుంది. అంటే ఒక బాంబు పడ్డప్పుడు వెంటనే ఎలా స్పందిస్తారు అనేది ఆ మొత్తం కూడా మనకు కనిపిస్తుంది. అగో చూడ చూడొచ్చు మనం ఈ అపార్ట్మెంట్స్ లో బాంబులు పడ్డప్పుడు ఏ విధంగా వ్యవహరిస్తారు, ప్రజలు ఎలా అప్రమత్తంగా ఉండాలనే విషయాన్ని అక్కడ వారికి చెప్పడం, అదేవిధంగా వారందరినీ జాగృతం చేసే ప్రక్రియ ఇక్కడ జరుగుతుంది. సో రాత్రి సమయాల్లో కూడా ముఖ్యంగా అంటే ప్రతి ప్రజలు ఎందుకు జాగృతంగా ఉండాలి అంటే ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగద్దు, సాధారణ పౌరులు ఎలాంటి ఇబ్బందులు పడవద్దు అనేది ముఖ్య ఉద్దేశంగా కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా రెండు వందల నలభై నాలుగు ప్రాంతాల్లో రెండు వందల యాభై తొమ్మిది స్థానాల్లో ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహిస్తున్నాడు. ఈ మాక్ డ్రిల్స్ మొత్తం కూడా Hyderabad లో నాలుగు ప్రాంతాలు ఉన్నాయి, వైజాగ్ లో వైజాగ్ తదితర ప్రాంతాలు ఏదైతే మొత్తం కూడా తెలంగాణ, ఆంధ్రతో పాటు దేశవ్యాప్తంగా రెండు వందల నలభై నాలుగు ప్రాంతాల్లో ఈ యొక్క మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు. చూడొచ్చు అంబులెన్స్ కూడా ఎంత స్పీడ్ వస్తున్నాయి, వారికి ఎంత ఎంత రోడ్డు క్లియర్ క్లియర్ చేస్తున్నారో అక్కడ చూడొచ్చు మనం. ఎవరైతే గాయపడ్డ వారు ఉన్నారో గాయపడ్డ వారిని ఎలా చూపిస్తారు అనేది మనకి ఇక్కడ మనకు కనిపిస్తుంది. అదే సెకండ్స్ లో సెకండ్స్ లో పని జరిగిపోతుంది. గాయపడ్డ వారందరినీ కూడా ట్రై చేసే ప్రయత్నం. అదే చూడండి, చిన్న పిల్లలు ఆ తీసుకొచ్చి మొత్తం కూడా వాళ్ళని పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఎంత త్వరగా వారు స్పందిస్తారు, ఎంత త్వరగా చికిత్స అందిస్తారు, ఎంత త్వరగా వారిని సర్వైవ్ చేస్తారు అనేది మనకి ఇక్కడ ప్రత్యేకంగా స్పెషల్ గా కనిపిస్తుంది. వారంతా చూడండి, ఇది మాక్ డ్రిల్లోనే ఇలా ఉంటే మన భారత సైన్యం ఏ విధంగా వేగంగా స్పందిస్తుంది, ఎంత తొందరగా ప్రతిస్పందించి ఈ యొక్క చర్యలు తీసుకుంటుంది అనేది మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది.